Welcome to Today News.
ఘనంగా ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక గోమతి నగర్ నందు సాయి కుమార్, కిరణ్ కుమార్, జీవన్ కుమార్ ఆధ్వర్యంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబాను ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ hotels association vice president Amaravati Krishna Reddy చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, హోటల్ రంగంలో ఎంతో అనుభవం కలిగిన సాయి కుమార్ ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించిన ఎస్ఎస్ డాబా నెల్లూరు రుచులకు ఎంతో ప్రసిద్ధి చెందిందని, కావున నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమీర్ జాన్, సుజన్ తదితరులు పాల్గొన్నారు.
కనిపించలేదా?
వసుః ధనమింద్రో బృహస్పతిం వరుణం ధనమస్తుతే.
ధనం వసుః ధనమింద్రో బృహస్పతిం వరుణం ధనమస్తుతే.
సార్, మీరు అటు ఇటు నిలబడండి, ఒకసారి తీసుకో. ఓకే ఓకే. నేను రమ్మని చాలా వరకు చేస్తాను. తీసుకోండి, తీసుకోండి.
సరే, టెంకాయ ఒకటి చెప్పు. సుబ్రహ్మణ్యం అడుగు. కిషన్. ముఖ్యంగా ఈరోజు గోమతి నగర్లో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా అనేది ప్రారంభించాము. దానికి కృష్ణారెడ్డి గారు, మదన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవానికి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను గత నలభై సంవత్సరాల నుంచి ఇదే డాబా ఫీల్డ్లో ఉన్నాము కాబట్టి అందరికీ రుచికి తగ్గట్టుగా నాణ్యత అన్నీ చేస్తాను. ఒకసారి వచ్చి మీరు ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాను నెల్లూరు ప్రజలందరికీ.
మరియు వారి కుమారులు జీవన్, కిరణ్ వారి ఆధ్వర్యంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా నిజంగా కృష్ణారెడ్డి అన్న చెప్పినట్టు దీన్ని డాబా అనకూడదు. ఫైవ్ స్టార్ హోటల్లో ఏ విధంగా అయితే సర్వీసెస్, అక్కడ ఉన్నటువంటి క్వాలిటీ ఏ విధంగా ఉందో అదేవిధంగా ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా నెల్లూరు వాసులందరూ కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు. నెల్లూరు వాసులకి ప్రతిరోజు కూడా కొత్తదనం కావాలి. ఆ కొత్తదనానికి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఈ గోమతి నగర్లో ఉన్నటువంటి ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా యాజమాన్యం అన్ని చర్యలు కూడా ఏర్పాటు చేసింది. నెల్లూరు నగర మరియు రూరల్ ప్రజలందరూ కూడా, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఒక్కసారి ఈ నెల్లూరు పంతొమ్మిదవ డివిజన్ మినీ బైపాస్ ఏదైతే షాపింగ్ మాల్స్, అన్నమయ్య సర్కిల్ మరియు ఏదైతే ఇక్కడ ముత్తుకూరు గేట్ దాకా ఉన్నటువంటి అన్ని షాపులు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ నెల్లూరు మినీ బైపాస్కి అతి దగ్గర గోమతి నగర్ ప్రాంతంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఒక్కసారి టేస్ట్ చూడాలని కోరుకుంటూ మరొకసారి ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా యాజమాన్యానికి సాయి కుమార్ అన్నకి మరియు జీవన్కి మరియు కిరణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా గోమతి నగర్ ఈరోజు ప్రారంభించబడింది. దానికి అతిథులుగా పంతొమ్మిది వార్డు కార్పొరేటర్ మదన్ మోహన్ గారు, అలాగే అమ్మా పరిచయ సుజన్ గారు వారందరూ రావడం జరిగింది. సాయి సాయి కుమార్ గారు వారు ఆర్ఆర్ డాబా గత పది సంవత్సరాల నుంచి పప్పులు నడుపుతూ ఎంతో అనుభవం ఉండి, అంటే హోటల్స్ అందరు పెడతారు కానీ అనుభవం తక్కువ. సాయి కుమార్ గారు ఒక పది సంవత్సరాల అనుభవంతో కస్టమర్లకి ఎలాంటి రుచులు కావాలి అనే భావంతో ఒక మినీ బైపాస్ దగ్గరలో ఈరోజు మాల్స్ అని పెరిగినాయి. ఇక్కడ నెల్లూరు అంటే నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎక్కడో వైజాగ్, హైదరాబాద్లో చూసే విధంగా నెల్లూరు ఎంతో డెవలప్ అయింది. ఈ పరిసర ప్రాంతాలు కావాలి, మాల్స్ పెరుగుతున్నాయనే ఉద్దేశంతో వారి గోమతి నగర్లో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా పెట్టడము. అసలు డాబా అనే దానికంటే ఇది స్టార్ హోటల్ అంటే బాగుంటుంది, డాబా అనేదే కాదు. అంటే అంత విధంగా ఖర్చు పెట్టడం, దానికి అమ్మ పరిచరు సుజన్ రెడ్డి గారు దగ్గర పర్యవేక్షణలో ప్రతిదీ కూడా ఎంట్రన్స్ కాడి నుంచి ఏనుగు బొమ్మలు కానీ, వెదురు బొంగులు కానీ, అలాగే చైర్స్ కానీ ప్రతిదీ కూడా క్వాలిటీగా సుజన్ రెడ్డి గారు ఏర్పాటు చేయటం, దానికి సాయి కుమార్ గారు ఎంతో సహకరించడం జరిగింది. కస్టమర్లకి చాలామంది ఒకే హోటల్ పోతే అలా కాకుండా కొత్తగా ప్రారంభించమైన హోటల్కి తప్పకుండా రావాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అప్పుడే హోటల్స్ అనేది చాలా డెవలప్ అవుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఒకప్పుడు హోటల్స్ రావాలంటే కస్టమర్లు భయపడేవాళ్ళు, అంటే అది ఎలా ఉంటుంది. కానీ ఈరోజు పిల్లలతో సహా కుటుంబంతో సహా ఆదివారం ఎప్పుడు వస్తుంది, శనివారం ఎప్పుడు వస్తుంది, మన హోటల్కి వెళ్ళాలి, మనం భోంచేయాలి అనేది. అంటే హోటల్స్లో అంత నాణ్యమైన ఫుడ్ ఇస్తారు. నెల్లూరు అనేది ఒక బ్రాండ్. హైదరాబాద్ నుంచి చెన్నై పోయారు ఎవరైనా కూడా నెల్లూరులో ఆగాలి, భోంచేయాలి, కారం దోశ తినాలి, డాబాలో ఫుడ్ తినాలి అనేది ఒక నిర్ణయం తీసుకుంటారు. అంటే అంత పేరుంది. ఇక్కడి నుంచి కూడా హైదరాబాదు, కర్నూలు, బెంగళూరు కూడా ఇక్కడి నుంచి వెహికల్లో ఫుడ్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి బ్రాండ్ గల మన హోటల్లో ఈరోజు ఎన్నో హోటల్స్ వెలువడ్డాయి. అవన్నీ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. హైవేలో ఈ మధ్య ఐదారు హోటల్స్ ప్రారంభించాం. ప్రతి ఫుడ్ కూడా ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి అనుభవం ఉన్న సాయి కుమార్ గారు, వారి పిల్లల జీవను, కిరణ్ కుమార్ గారు, రామలక్ష్మణ్ లాగా వారిద్దరూ తండ్రికి సపోర్ట్గా ఉండి మంచి క్వాలిటీతో నెల్లూరు ప్రజలకి ఫుడ్ ఇస్తారు.
కిరణ్ కుమార్.
ఇప్పుడు నేను కిచెన్లోకి వెళ్ళాను, ప్రతి ఐటెం కూడా నాణ్యంగా తండూరు ఐటమ్స్ కానీ, నాన్స్ కానీ, సూప్ కానీ, అలాగే గీర్ మనకు చాలా ఇష్టం. మనం వెళ్తుంటే హైవేలో నేను ప్రతి డాబాలో గీర్ తాగేవాడిని, అది ఒక డాబాలో దొరుకుతుంది. ఇవన్నీ కూడా నాణ్యంగా అందిస్తారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా ఎస్ఎస్ ఫ్యామిలీ డాబాని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇది సక్సెస్ అయ్యి సాయి కుమార్ మరిన్ని బ్రాంచ్ పెట్టాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుని, ముఖ్యంగా మా మదన్ మోహన్ రావు యువకులు, పంతొమ్మిది వార్డు కార్పొరేటరు, వారి సహకారం కూడా ఎంతో ఉంది. వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.